ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ high court సంచలన ప్రకటన విడుదల చేసింది. నారాయణపేట జిల్లా మాగనూరు జడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ ఘటనపై తెలంగాణ high court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు నిద్రపోతున్నారా అని ప్రశ్నించింది. పాఠశాల ఫుడ్ పాయిజనింగ్ చాలా తీవ్రమైన అంశమని ఉన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజనంలో నాణ్యత పాటించడం లేదంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వాజ్యంపై high court విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో తరచూ భోజనం ఇక్కడ వికటిస్తుందని కోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లారు. వారంలో 3 సార్లు భోజనం వికటిస్తే అధికారులు ఏం చేస్తున్నారు? పిల్లలు చనిపోతే తప్ప స్పందించరా? అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదని చెప్పేసి high court ఆక్షేపించింది. వారంలో కౌంటర్ వేస్తామన్న ప్రభుత్వ న్యాయవాదిపై ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. జిల్లా కేంద్రంలో ఉండే అధికారిని సంప్రదించి వివరాలు సేకరించడానికి వారం వ్యవధి ఎందుకని చెప్పేసి ప్రశ్నించింది. high court ఆదేశాలు ఇస్తేనే అధికారులు అయితే పనిచేస్తారా? సో ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి భారీ షాక్ అయితే ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే దీనిపై యాక్షన్ తీసుకోవాలని, లేకపోతే ప్రభుత్వంపై సో తీవ్రంగా విమర్శలు అయితే చేసిందన్నమాట. ప్రభుత్వానికి అయితే వార్నింగ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు తెలంగాణ high court. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.